Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు పంచమి, అందులో మనకు గురువారం రోజు ఆషాఢ ప కుబేర పంచమి అని చెప్పుకోవచ్చు. అంటే మనకు ఆషాఢ మాసంలో వచ్చే గురువారం రోజు పంచమి వచ్చినప్పుడు కుబేర పంచమి అని చెప్పుకుంటాం. చాలా విశేషమైన రోజు. మన కష్టాలన్నీ కరిగిపోయేలా అమ్మవారు అనుగ్రహం కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ దీపం అనేది రేపటి రోజున మీ ఇంట్లో వెలిగించి చూడండి. మీకున్న ఎలాంటి కష్టాలైనా సరే దూరం అయిపోతాయి. అవి డబ్బు కష్టాలా, లేకపోతే మనసుకు సంబంధించిన కష్టాలా, ఇంటిలో తగువులు, ఏదైనా మనసు నెమ్మదిగా లేకుండా ఉండే ప్రాబ్లమ్సా, అలాంటి ఎలా అప్పుల సమస్యలా, ఏదైనా సరే సమస్యలు అనేవి కంటికి కనిపించకుండా అమ్మవారు దూరం చేస్తారండి. చాలా సులభమైన ఒక దీపం అన్నమాట. అందరూ పెట్టుకోగల ఒక దీపం, కానీ అంత విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. వారాహి అమ్మని మొక్కుకొని అమ్మవారి అనుగ్రహం దొరకాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకున్నప్పుడు అమ్మవారి అనుగ్రహం ఏదో ఒక రూపంలో మనకి ఇస్తారండి. మనకు రేపు రేపు పంచమి రోజు ఇక ఆ కష్టాలు తీర్చే ఆ దీపం ఏంటి, ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఉపయోగకరంగా ఉండే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం ఆ రేపు పంచమికి సంబంధించి మా అమ్మవారి పూజ అనేది ఎప్పుడు కూడా మనం సాయంత్రం అనేది చేసుకుంటూ ఉంటాం కదా. రేపు కుబేర పంచమి సాయంత్రం అనేది ఆ అమ్మవారి వారాహి అమ్మకి ప్రీతికరమైన ఒక రాత్రి దేవత కాబట్టి అమ్మవారికి ఇష్టమైన పువ్వులతో అలంకరించుకొని చక్కగా అమ్మవారికి మనకి మన దగ్గరున్న సులభమైన వస్తువులే నైవేద్యంగా పెట్టి భక్తితో అమ్మవారిని కొలిచినప్పుడు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉండి మన కష్టాలన్నీ తీరిపోతాయండి. ఈ కలియుగంలో అమ్మ అని పిలిచినప్పుడు తప్పకుండా ఎదురొచ్చి మరీ మనల్ని కాపాడేది వారాహి అమ్మ అని చెప్పి మనం చాలా విషయాల్లో నిరూపణ కూడా అయింది. ఎంతోమందికి కష్టాలు తీర్చిన ఆ తల్లికి రేపు పంచమి తిథి ఇష్టమైన రోజు కాబట్టి ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజించుకోవాల్సిన రోజు కాబట్టి అందులో ఆషాఢ మాసంలో వచ్చే పంచమి అద్భుతమైన శక్తివంతమైన పంచమి అని చెప్పుకోవచ్చండి. అమ్మవారు చూడటానికి ఉగ్రరూపమే కానీ తల్లి ఎంతో కరుణామయి కరుణామయి మనకు అమ్మ అని పిలవగానే అక్కును చేర్చుకొని మన మన కష్టాలన్నీ తీర్చే ఆ తల్లిని వేడుకొని ఈ దీపం అనేది పెట్టండి. మీకు సుఖ సంతోషాలతో పాటు మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక అమ్మవారి పూజ అనేది చేసుకునేటప్పుడు మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నా ఉంటాయి చెప్పుకునే ఉన్నాము. విగ్రహం పెట్టు విగ్రహం ఉంది అమ్మవారిది చిన్నది అనుకున్నప్పుడు చక్కగా పసుపుతో కానీ చందనంతో కానీ పన్నీర్తో కానీ పాలతో కానీ అభిషేకం చేసి అమ్మవారిని చక్కగా తుడిచి పసుపు కుంకుమలు అచ్చిచ్చి ఒక ఎర్రని పూలతో కానీ పసుపు పూలతో కానీ అలంకరించుకోండి. ఇంకా మందార పువ్వులు లేదా కస్తూరి పువ్వులు ఇలాంటి పువ్వులతో చక్కగా అమ్మవారిని అలంకరించుకోండి. అదే ఒకవేళ పటం పెట్టుకున్నారనుకోండి, కొంచెం పన్నీరు మాత్రం చిలకరించి నీట్గా తుడుచుకొని పసుపు కుంకుమ అనేది బొట్టు పెట్టి అమ్మవారికి ఏదో ఒక సన్నజాజులు కానీ మల్లి కానీ సంటి సన్నజాజులు ఇలాంటి సుగంధభరితమైనవి లేదా ఎర్రటి మందారాలు కస్తూరి ఇలాంటి వాటి పువ్వులతో చక్కగా అలంకరించుకోవచ్చు. అలంకరించుకొని అమ్మవారి ముందు ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది పెట్టండి విశేషంగా. ఒకవేళ మాకు లేదు, అమ్మవారి పటం లేదు, విగ్రహం లేదు, కానీ మేము ఎలా పూజించుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు కామక్షమ దీపం నట్టింట పెట్టుంటారు కదా, ఆ దీపంలోనే అమ్మవారి అనుకొని తప్పకుండా పూజించుకోవచ్చండి. లేదా అంటే పసుపు ముద్ద చే పసుపు ముద్ద పెట్టుకొని అమ్మవారిగా ఊహించుకొని అమ్మవారిని వారాహి అమ్మ అని చెప్పి పసుపు ముద్ద తమలపాకు మీద పెట్టి ఆ అమ్మవారి ముందు కూడా మీరు ఈ దీపం వెలిగించి పంచమి తిథిని అనేది పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలంటే పానకం చాలా సులభంగా తయారు చేసుకునేది, అందులో అమ్మవారికి ప్రీతికరమైనది పానకం అనేది చేసి పెట్టచ్చు. లేదా దానిమ్మ గింజలు ఒలిచి కొంచెం తేనె కలిపి పెట్టిన అమ్మవారు ఇష్టంగా స్వీకరిస్తారండి. అదేవిధంగా మనం పాల పాయసం కానివ్వండి, కేసరి కానివ్వండి, లేదా చిలకడ దుంపలు ఉడికించి పెట్టిన, లేకపోతే ఎర్రటి అరటి పండ్లు ఎర్రటి పండ్లు అని చెప్పి పెద్ద అమ్ముతుంటారనమాట, అవి పెట్టినా కూడా విశేషంగా అమ్మవారికి ఇష్టమైన ఒక ప్రసాదాలుగా చెప్తారు కదా, అవి పెట్టి పూజించుకోవచ్చు. ఇక ఈ పంచమి రోజు మన కష్టాలన్నీ కరిగించే ఆ దీపం ఏంటి అంటే చాలా సులభమైన దీపం అంటే ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోండి. మీ ఇంట్లో ఆ దీపం వెలిగినంతసేపు మీకు ఫుల్గా ఆ అమ్మవారి కటాక్షం అనేది ఉండి ఇక మీకు కష్టం అనేది ఉండదు. అంతేకాకుండా మీ సమస్యలన్నీ కూడా ఆమడ దూరం పారిపోతాయి. ఒక ప్లేట్ అనేది తీసుకోండి, ఇత్తల ప్లేటా లేదా రాగి ప్లేటా వెండి ప్లేటా మీ ఇష్టం అండి. ఒక ప్లేట్ అనేది తీసుకొని పసుపు కుంకుమ పెట్టేసి ఒక పిడికెడు కల్లుప్పు అనేది పోయండి. పిడికెడు కల్లుప్పు అనేది ఆ ప్లేట్లో పరిచి ఒకే ఒక మందార ఆకు, మందార పువ్వు అమ్మవారికి పెట్టమన్నావు, మందారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. ఒకే ఒక మందార ఆకుని నీట్గా కడిగి ఆ ఉప్పు మీద పెట్టండి. దానిపైన ఒక ప్రమిది పెట్టి నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ ఇప్ప నూనెతో కానీ దీపం అనేది పెట్టచ్చు అన్నమాట. ఒకే ఒక ఒత్తి వేసి అమ్మవారి ముందు దీపం ఒక వన్ అవర్ అయినా సరే మీ ఇంట్లో కంపల్సరీగా ఈ యొక్క ఉప్పు పైన మందార ఆకు పెట్టిన దీపం తప్పకుండా వెలిగినప్పుడు మీకున్న ఎలాంటి సమస్యలు కూడా పరారైపోతాయండి. ఇది అక్షరాల నిజం. తప్పకుండా రేపు రేపటి రోజున ఆషాఢ పంచమి రోజున తప్పకుండా ప్రయత్నించి చూడండి. తర్వాత దీపం అంతా కొండెక్కిపోయి మరుసటి రోజు వచ్చి ఆ ఉప్పుని నీళ్ళలో కరిగించైనా సరే మీరు ఎవరో తొక్కని ప్లేస్లో పోసేయచ్చు, లేదా డైరెక్ట్గా ఉప్పుని ఆ మందారాకు ఎవరు తొక్కని ప్లేస్లో అయినా సరే పోసేయచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు తొక్కకుండా చూసుకోండి. ఎందువల్లంటే మన దైవానికి పెట్టిన ఒక నైవేద్యం లెక్క, అందువల్ల ఎవరు తొక్కకుండా ఉండేటట్టుగా చూసుకోండి అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇలా చేసి చూడండి. తప్పకుండా మీ కోరికలన్నీ తీరటమే కాకుండా మీ సమస్యలన్నీ కూడా అమ్మవారు తొలగించేస్తారు. తప్పకుండా రేపు రాబోయే కుబేర పంచమి మీ ఇంట్లో ఎక్కువ ధన లాభంతో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలను కూడా అమ్మవారు తప్పకుండా కరుణించి ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అమ్మవారిని నమ్మకంతో పూజించండి, అమ్మ అనుగ్రహం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.